లోకేష్ గారు ఒక సందర్భంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతమ్మ గారిని గురించి చెబుతూ భారతీ రెడ్డి గారు అన్నారు. అదే నిన్న కాక మొన్న గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో విషయంలో సిట్టు ఏర్పాటు ఎక్కడో విషయంలో మాట్లాడుతూ భువనేశ్వరి అన్నారు. అమ్మ తల్లి భువనేశ్వరమ్మని ఏకవచనంతో సంబోధించటం సంస్కారమా? గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులకి నమస్కారం చేస్తూ సంస్కారంగా మాట్లాడమని, చిన్న వయసులో లోకేష్ గారి దగ్గర సంస్కారం నేర్చుకోమనే అవకాశం ఉంటే సవినయంగా నమస్కరిస్తూ ప్రార్థిస్తున్నాను. సంస్కారానికి ఆస్కారం ఇస్తే ప్రజల తిరస్కారానికి గురి కాకుండా ఉంటారు. సంస్కారమే మన జీవన విధానం, సాంప్రదాయమే మన జీవన విధానం. భారతీయ విధానంలో ఉన్నటువంటి సంస్కారం, సాంప్రదాయం, మంచి భాష, మంచి నడవడిక ఇవే జీవితానికి ఉపయోగపడతాయి. భావి తరాలకి మనం ఏమిచ్చినా ఏమి ఇవ్వకపోయినా ఒక మంచి సంస్కారం, మంచి భాష ఇవ్వటం నాయకుల అందరిపైన ఉందని బాధ్యత తెలియజేస్తూ అమ్మా ప్రసాద్.